ఆ దేవుడి చేరేద్దాం. స్పీచ్ ఇచ్చినప్పుడు ఏం రాలేదు పొద్దున. ఆ? శ్రీరానా? స్పీచ్ ఇచ్చినప్పుడు మంచిగా ఉండకపోనా?
బాబాయ్ మాట్లాడు.
పాపను చూపించు. చిన్న పాప వచ్చిందని తెలియదు.
లోపలికి వెళ్ళకూడదు.
ఒకసారి
అంకుల్.
నారాయణ.
ఒకసారి అయితే రా సమ్మన్న, ఒకసారి అయితే రా.
దండాలు.
మళ్ళీ దిగుతా దా. సమ్మన్న.
అయ్యగారు ఏమిస్తాడు? అయ్యగారు ఇటు.
కొద్దిగా జరుగుడు, కొద్దిగా వెనక జరుగుడు. అయ్యగారు రండి, అయ్యగారు ఒక్కసారి. కొంచెం కొద్దిగా రండి అమ్మా, మీరు అక్షింతలు తీసుకోండి, కొద్ది పక్క రండి.
సరే.
మీరు ఇటు కాకుండా ఉన్నారు, ఇటు కాకుండా
వీరన్న ఉన్నావా?
మరి నీట్గా. కొంచెం ఇట్లా క్రాస్ ఉందండి.
లోగో ఉన్నదా నీకు? లోగో పెట్ట అవసరం లేదా?
బండి ఉన్నది.
తెచ్చుకో మరి, తెచ్చుకో. లోగో పెడతాను నేను. ఇక్కడ అన్న.
స్థానికంగా వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం జమ్మికుంటలో ఉదయం 3 గంటలకి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని స్వామికి సుప్రభాత సేవ, తదనంతరం ఆరాధన, అది అయిపోయిన తర్వాత వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఏ విధంగా ఉంటాడో సప్త ద్వారాల తరువాత అంటే భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, ఈ విధంగా 7 లోకాలు దాటి మనం వైకుంఠానికి ఏ విధంగానైతే వెళ్తామో అలాంటి సన్నివేశాన్ని ఉదయం ఇక్కడ మనం ఏర్పరచుకున్నాం. ఒక్కొక్క ద్వారానికి అంటే భూలోక ద్వారం, భువర్లోక ద్వారం, ఒక్కొక్క ద్వారానికి పూజ చేసుకుంటూ ఆ ద్వారాలు తెరుచుకుంటూ చివరిదైనటువంటి వైకుంఠ ద్వారాన్ని 5:45 మనం తెరుచుకొని వైకుంఠంలో పాలకడలిలో శ్రీమన్నారాయణ ఏ విధంగా ఉంటాడో అదే విధమైనటువంటి సన్నివేశాన్ని మన ఆలయంలో ఏర్పరచుకున్నాం. భక్తులు దాన్ని చూసి పులకరించిపోయి సాక్షాత్ వైకుంఠంలో నారాయణుడు ఏ విధంగా ఉన్నాడో అలాంటి సన్నివేశాన్ని మాకు ఏర్పరిచారని భక్తులు చాలా సంతోషంగా చెప్పడం మేము చూసాం. దేవాలయాలంటే భక్తులకు అనుగుణంగా సాగేటువంటి వ్యవస్థ దేవాలయాలు. అలాంటి వ్యవస్థ భక్తుల కోరికలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మనం తెలుసుకొని నడుచుకోవడం దేవాలయ ధర్మకర్తల కర్తవ్యం. అలాంటి సన్నివేశాన్ని ఏర్పరచుకున్నాం. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా దాన్ని తిలకించి చాలా ఆనందోత్సాహాల మధ్య వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకున్నాం. ఉదయం 6 గంటలకి స్వామికి సహస్రనామార్చన, అలాగే ధనుర్మాస మహోత్సవంలో ఉండేటువంటి 15వ పాశురాన్ని మనం స్వామికి విన్నవించడం, దాని తర్వాత తీర్థ ప్రసాద వితరణ, 7 ద్వారాలకు ఉభయదారులో ఉన్నటువంటి ఉభయదారులను అందరినీ కూడా సన్మానించుకోవడం, వారందరూ కూడా చాలా సంతోషపడడం. ఇదే విధమైనటువంటి భక్తి శ్రద్ధలు ఎప్పుడూ ఎల్లప్పుడూ మన జమ్మికుంట పరిసర ప్రాంతాల వారికి ఉండాలని, అదేవిధంగా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా వారిపై ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషకరం. ఇలాంటి సన్నివేశాన్ని చూసి ఉదయం 4 గంటలకి స్వామికి, 6 గంటలకి సహస్రనామార్చన, దాని తర్వాత ధనుర్మాస వ్రతం 15వ పాత్రను కూడా స్వామికి విన్నవించి స్వామి యొక్క అర్చన, సహస్రనామార్చన, పాత్ర విన్నపం, దాని తర్వాత తీర్థ ప్రసాదం పోసుకొని ఉదయం పూట ప్రాతకాలం 7 గంటల 7:30 గంటలకి మనం మొదటి ఆరాధన సంపన్నం చేసుకున్నాం. దాని తర్వాత భక్తులందరూ కూడా స్వామి యొక్క చాలా
ఇవి ఉండకూడదు.
ఆ వైకుంఠంలో వేంచేసిన
ఇదే కదా, ఇవ్వడిదే కదా ఇది.
మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని పులకించిపోయి
ఇవి కింది అన్ని క్లియర్ అయినాక
ఎప్పుడు మన జమ్మికుంట పుర ప్రముఖులకు, తర్వాత పరిసర గ్రామాల వారు కూడా ఉండాలని, అదే విధమైనటువంటి ఆశీర్వాదం, అనుగ్రహం భగవంతుడు ఎప్పుడు వాళ్ళ యందు ఉంచాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
రబ్బర్లా.
పెన్ను టోటల్ చేయమన్నారా? మీరు చేస్తారా?
వెళ్తాం వెళ్తాం.
ఇక్కడ ప్రసాదాలు ఇస్తాను, ఇక్కడ తీర్థ ప్రసాదాలు ఇస్తాను.
అమ్మ, దర్శనం చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి. దర్శనం చేసుకున్న వాళ్ళు బయటికి పోవాలి. పోండి, ఇట్లకి వెళ్ళిపోండి.
ఫోటోలు వస్తలేవు, లైటింగ్ వస్తలేవు.
దేవుళ్ళు తీయద్దు, దేవుని ఫోటో తీయద్దు.
అటే అటే వస్తాయి ఫోటోలు. దా నువ్వు.
కమ్మన్ తొందరగా తొందరగా.
అయిపోయింది. Back camera, back camera, back camera.
దేవునికి దండం పెట్టుర్రి, దేవునికి దండం పెట్టుర్రి.
సంతోష్.
దండం పెట్టుర్రి.